Pura Local.
ప్రతి ఒక్కరూ కూడా దసరా పండుగను చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం దసరా పండుగ అలాగే Gandhi Jayanthi కూడా ఒకే రోజు వచ్చింది. సో దసరా పండుగ అంటే ఇక్కడ వాళ్ళందరికీ తెలిసిందే, తెలంగాణ వాళ్ళకి ముక్క చుక్క అనేది ఉండాలి డెఫినెట్గా. కానీ అదే రోజు Gandhi Jayanthi కూడా రావడంతో కొంతమంది గాంధీవాదులు అంటున్నారు అనమాట, ఆ రోజు చికెన్ ఉండకూడదు, అలాగే మందు షాపులు కూడా మూసేయాలని ఒక డిమాండ్ జరుగుతుంది అనమాట, నడుస్తుంది. దీనిపైన ఏమంటారు మీ అభిప్రాయం?
దీని మీద ఏదంటే మేడం, నేను మొత్తం కలిపి చెప్తాను. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క డివిజన్లో ఒక ఫంక్షన్ లాగా చేసేవాళ్ళు అనమాట. ఈ కాదు, ఇది bathukamma పండుగ, bathukamma అని చెప్తారు కదా మా తెలంగాణ లాంగ్వేజ్లో bathukamma పండుగ అని ప్రతి ఒక్క డివిజన్లో ఆయన పార్టీ ద్వారానో ఆయన ఓన్ మనీగా ప్రతి ఒక్క ఆడబిడ్డకి శారీస్ అవి పంచడం జరిగింది.
గాంధీ జయంతినా? ఓకే, నవరాత్రి.
ఇక్కడ ప్రతి 9-10 ఇయర్స్ నుంచి ఆయన చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే, Gandhi Jayanthi రోజు bathukamma వస్తుందంటే ఇప్పుడు వైన్ షాప్ అది బంద్ చేయాలంటే మనం గాంధీ గారు కూడా చేసిన మంచి పనులకి మర్చిపోవద్దు జనాలు, అది కూడా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలండి.
ఇక్కడ Gandhi Jayanthi అక్టోబర్ 2, ఇక్కడ దసరా కూడా చివరి రోజు అక్టోబర్ 2 వస్తుంది అనమాట.
అవును అవును
దసరా పండుగ అంటే ఉంటది, అంటే ఎంత దుర్గామాతను పూజించినా గానీ ఆ రోజు చికెన్ వండుకుంటారు మంచిగా.
అవును
ఇక్కడ తెలంగాణ అంటే మందు ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. కానీ గాంధీ అంటే శాంతి భద్రతలకు అన్నిటికీ కూడా మూలం కాబట్టి ఆ రోజు ఎలాంటివి ఏమి తాకూడదు, మందు షాపులు అన్ని మూసేయాలని చెప్తున్నారు అనమాట కొంతమంది.
మేడం, ఫెస్టివల్ ద్వారా ఆలోచిస్తే ఇప్పుడు పెద్దోళ్ళు ఆలోచించాలండి దీని మీద. ఎందుకంటే దీని మీద ఒక డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే గాంధీ గారు కూడా చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి. ఆయన స్వాతంత్రం రావడానికి చాలా పోర్పాట చేసిన ఫ్రీడమ్ ఫైటర్స్ అన్నమాట వాళ్ళు. ఇప్పుడు మనకి ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఉండాలి, చేయాలి. ఇప్పుడు ఆయన పుట్టిన స్టేట్లో టోటల్లీ బ్యాండ్ ఉంది, మందే దొరకదు అక్కడ, ఆల్కహాల్ అనేది దొరకదు ఆయన దాంట్లో, పోర్బందర్లో గుజరాత్లో వస్తుంది అది, టోటల్లీ దొరకదు. ఇప్పుడు అలాంటి అప్పుడు ఒక పెద్దోళ్ళందరూ కూర్చొని ఒక కమిటీ మీటింగ్ చేసి దాని మీద డెసిషన్ తీసుకోవాలని
సో ఇది తెలంగాణ వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటారంట అంటారా? అంటే Gandhi Jayanthi కదా అని చెప్పేసి చికెన్ తినకుండా మందు షాపులు అన్ని మూసేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారంటారా? ఎందుకంటే ఎప్పటి నుంచో జరుపుతూ వస్తున్నారు.
ఒక్క రోజుకి ఒకవేళ గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని మెసేజ్ ఇస్తే జనాలకి 100% ఒప్పుకుంటారండి.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ డెసిజన్ తీసుకున్న తర్వాత అందరూ ఒప్పుకుని వైన్ షాపులు మూసేసినా కానీ ఇంకొంతమంది అంటే బ్యాక్ ఎండ్ నడిపే వాళ్ళు ఉంటారు, అంటే తెలియకుండా ఇలా మందు షాపులు అవి అంటే పెట్టి అమ్మే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. సో బెల్ట్ షాపులు వాళ్ళకి ఎలా ఉంటుంది అంటారు దీని ద్వారా?
బెల్ట్ షాప్ ఇప్పుడు వాళ్ళు కూడా ఒక రోజు గురించి ఆలోచించి క్లోజ్ చేయాలని కోరుకుంటున్నాను మేడం. వాళ్ళు కూడా, ఎందుకంటే ఇది ఒక మంచి మెసేజ్. గాంధీ గారు అంటే ఆయన ఒక చిన్నపిల్లలు కాదు, ఆయన ఒక మన భారత్కి ఇండిపెండెన్స్ తీసుకొని వచ్చినారు. దాని గురించి ఆయన మంచితనం గురించి ఆలోచించి ఆ ఒక్క రోజుకి బంద్ చేయాలని కోరుకుంటున్నాను.